చికెన్ పచ్చడి చేసుకోవడానికి ఆల్రెడీ చికెన్లో ఉప్పు పసుపు కలిపి పెట్టిన ఎల్లిపాయలు, మిరపకాయలు దోరగా వేపుకోవాలి. మెంతులు స్పూన్ మెంతులు, స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల ధనియాలు, రెండు నిమ్మకాయలు, కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకుందాం. ముందుగా ఆయిల్ లేకుండా చికెన్ని వేపుకోవాలి. ఇవి వేపుకుందాం. మెంతులు, ఆవాలు, ధనియాలు వేపుకుందాం. ఇందులో ఈ మిరపకాయలు కూడా వేసుకొని దోరగా వేపుకుందాం. వేపి ఇలా తీసుకున్నాం, మిక్సీ పట్టుకుందాం వీటిని. ఇది ఇదే కళాయిలో నూనె వేయకుండా చికెన్ అంతా వేపుకుందాం. చికెన్ అంతా తడి అంతా ఇందులోకి వెళ్ళేలాగా ఆయిల్ వేయకుండానే వేపుకుందాం. దీన్ని ఇట్లా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. ఇందులో వాటర్ పోయేలా వేపుకున్నాను కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ వేపుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలు కొన్ని కొన్ని వేసుకుంటా దంచుకుందాం. నిమ్మకాయల రసం తీసుకుందాం. నిమ్మకాయలు పిండి గ్లాసులో పోసుకుందాం. ఇప్పుడు నిమ్మరసం తీసుకొని గ్లాసులో పిండుకుందాం. ఆయిల్ ఎక్కువ పడుతుంది. చికెన్ ఆల్రెడీ ఇలా వేపుకున్నాం కదా, దోరగా వాటర్ పోయేలా వేపుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకుందాం. నూనె బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ వేపుకోవాలి ఎర్రగా అయ్యే వరకు. అన్నీ మీడియం మంట మీద వేపుకోవాలి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పోపు ఇవి పీసులు ఇలా అనుకొని సైడ్ పోపు గింజలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ రెబ్బలు కొన్ని. ఇందాక ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇందులో వేసుకుందాం.
వేసుకొని కలుపుకోవాలి. ఇందాక దంచుకున్నాం కదా ఎల్లిపాయలు కూడా ఇందులో వేసి కలుపుకుందాం మొత్తం. ఇందులో ఇప్పుడు కరివేపాకు, ఇందాక ఉప్పును పసుపు వేసి చికెన్లో ఆల్రెడీ కలిపి పెట్టినా కదా, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకున్నాక ఒక స్పూన్, ఆల్రెడీ మనం మిరపకాయలు వేసినాం కాబట్టి ఒక స్పూన్ కారం పొడి సరిపోతుంది. లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో నిమ్మరసం వేసి కలుపుకుందాం. నిమ్మరసం ముక్కలకు పట్టేలా మంచిగా కలుపుకుందాం. మన చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ చికెన్ పచ్చడి వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం వేసుకొని ఇప్పుడు చికెన్ పచ్చడి వేసుకొని టేస్ట్ చేద్దాం. తినేద్దాం రండి మీరు కూడా చికెన్ పచ్చడి.